ఇది మన అఫీషియల్ ట్విట్టర్ అకౌంటు. దీనిలో కూడా మనం రాసినాం. ఎవరో ఎడిట్ చేసి దానికి వైరల్ చేసిండు. కానీ ఒక్క మాట నిజం, బండి సంజయ్ నాకు మోసం చేసిండు. ఇవాళ నేను నా ఫ్యామిలీలో ఒకడు సూసైడ్ చేసుకుంటూ ఆ సావులో ఉన్నా. ఒక 2-3 రోజుల తర్వాత కేంద్రంకి లేఖ రాద్దాం. ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద నాయకులు ఇష్టారాజ్యంగా ఏ విధంగా వాళ్ళు దాదాపు 150 డివిజన్లు నేను చెప్పిన, నేను ఎక్కడ కూడా ఇన్వాల్వ్ కాను. కనీసం నా నియోజకవర్గం నా పైన ఇనిషియేట్ రిక్వెస్ట్ చేసిన. 18 ఎలక్షన్లో నేను ఒక్కటినే గెలిచిన, అది మా కార్యకర్త వల్లనే. ఇవాళ ఆ కార్యకర్తకి నేను టికెట్ ఇప్పించాలంటే నాతోని కాలేదు. చాలా అంటే చాలా డిసప్పాయింట్ ఉన్నారు కార్యకర్తలు. అందుకోసం కేంద్రంకి చెప్దాం ఏ విధంగా ఇక్కడ లోకల్లో ఉన్న నాయకులు ఏ విధంగా నాకు అన్యాయం చేసినారు, కేంద్రం కూడా ఒక లేఖ రాద్దామని అనుకుంటున్నాను. Thank you.